హుస్నాబాద్ మంత్రి పొన్నం ప్రభాకర్ కి ఆశీర్వచనం అందించిన క్రైస్తవ మత పెద్దలు. కార్యక్రమంలో పాల్గొన్న అడిషనల్ కలెక్టర్ అబ్దుల్ హమీద్, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, Husnabad market committee chairman Tirupati Reddy, వివిధ గ్రామాల సర్పంచులు, పాస్టర్లు, ఇతర ముఖ్య నేతలు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ బాగుండాలని, శాంతియుతంగా ఉండాలని, ఒకరినొకరు ప్రేమించుకోవాలని యేసు ప్రభు జన్మదినాన్ని జరుపుకుంటున్నామన్నారు. భగవంతుడే స్వయంగా మానవ జన్మ ఎత్తి యేసుక్రీస్తు సన్మార్గంలో ఉండాలని బోధనలు చేయడం జరిగిందన్నారు. ద్వేష భావనలు లేకుండా మానవ జాతి ప్రశాంతంగా ఉండాలని మంచిని ప్రభువు నేర్పారని, హైదరాబాద్ లో ముఖ్యమంత్రితో కలిసి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం జరిగిందని, తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో పరస్పరం మతాలను గౌరవించుకుంటూ మత విద్వేషాలు లేకుండా ఉందని తెలిపారు. హైదరాబాద్ లో క్రైస్తవ కమ్యూనిటీ హాల్ కి స్థలం చూపించి భవన నిర్మాణానికి ఇరవై ఐదు లక్షలు కేటాయిస్తామని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థనలు చేయండి అని, గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి అయి కాలువలతో సస్యశ్యామలం కావాలని, మెడికల్ పరంగా పీజీ హాస్పిటల్ తో విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలతో ఇక్కడ బాగుండాలని, క్రిస్మస్ పండుగ సందర్భంగా అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఒకరినొకరు గౌరవించుకుంటూ పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నానని తెలిపారు.
మనం యేసు ప్రభు యొక్క జన్మదినాన్ని జరుపుకుంటా ఉన్నాం. భగవంతుడు, మనందరం భగవంతుడు ప్రార్థిస్తాం. అయితే భగవంతుడే స్వయంగా మానవ జన్మనెత్తి మానవ జాతిలో ఉన్నటువంటి కనుమరుగైతున్నటువంటి మంచిని తిరిగి మళ్ళీ అందరికీ పంచాలనేటువంటి ఆలోచనతోటి మరి యేసుక్రీస్తు తన సన్మార్గమైనటువంటి ఆలోచనతోటి బోధనలు చేయడం జరిగింది. ఇది ఒక భారతదేశానికో ఓ ప్రాంతానికో పరిమితం కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్కు సంబంధించినటువంటి అనేక మంది విశ్వాసం కలిగినటువంటి వాళ్ళందరూ కూడా ప్రపంచ శాంతిని కోరుకుంటా ఉన్నారు. పరస్పరం ప్రేమించుకోవాలి. దాని తదుపరి ద్వేష భావాలతోటి, ఈర్ష్య రాగద్వేషాలతో ఉండద్దు. క్షమించే గుణంతో తెలిసి తెలియక పొరపాటు జరిగిన వాటన్నింటినీ క్షమించుకుంటూ ముందుకు పోయి మానవ జాతి మంచిగా ఉండాలి, ప్రశాంతంగా జీవించాలి అనేటువంటి ఆలోచన కొద్దీ మనకు ప్రభువు గారు నేర్పినారు. నేను హుస్నాబాద్ సంబంధించినటువంటి అనేక మంది సోదరి సోదరులకు సంబంధించిన గౌరవ మొన్న హైదరాబాద్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో రాష్ట్ర స్థాయి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పినారు, దేశంలో పరిస్థితులు ఎలా ఉన్నా తెలంగాణలో ప్రజాపాలన ప్రభుత్వం మీ అందరి ఆశీర్వచనంతో ఏర్పడ్డ ప్రభుత్వం ఉంది. పరస్పర మత సామరస్యాన్ని కాపాడుకుంటూ వేరే మతాన్ని కించపరచడానికి అవకాశం లేకుండా ఉండే విధంగా అటువంటి ఏదైనా హేటెడ్ స్పీచ్లు వస్తే తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా చట్టాన్ని తెస్తాం. ఎవరి స్వేచ్ఛ వారిది, ఎవరి హక్కు వారిది, ఎవరి విశ్వాసం వారిది అనేటువంటి మాట చెప్తా ఉన్నాడు. ఇక్కడ కూడా అటువంటి స్వేచ్ఛపూరితంగా మీకు ఉన్నటువంటి అనేకమైన ఏ అంశమైనా ఎప్పటికప్పుడు నేను మీ అందరికీ స్పందిస్తూ ఉన్నాను, అందుబాటులో ఉన్నాం. ఎక్కడ కూడా స్థానిక శాసనసభ్యుడిగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు సంబంధించిన విషయంలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతగా ఈ ప్రభుత్వ ప్రతినిధిగా నా మీద ఉందనే మాట నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. కానీ రాత్రిగా బాత్గా అన్నట్టుగా మీరు క్రిస్మస్ వేడుకల్లో రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. దాని తదుపరి మళ్ళీ సీరియస్గా ఫాలో జరుగుతలేదు. అయితే నేనే ఒక నిర్ణయం తీసుకొని ఇప్పుడే గౌరవ ఆర్డీఓ గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. మీరు రేపే ఆ శ్మశాన వాటిక స్థలానికి సంబంధించి హద్దులు చేసి పంచనామా చేసి తీసుకోమని చెప్పి కోరుతా ఉన్నా. అదేవిధంగా కమ్యూనిటీ హాల్ కూడా స్థలం చూపెడతారు. నేను ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారికి కూడా మాట్లాడినాను. ఇరవై ఐదు లక్షల రూపాయలు ముందుగా మీ అందరికీ కూడా కమ్యూనిటీ హాల్ కొరకు శాంక్షన్ కూడా చేస్తాం. రేపు పొద్దున మాట కాదు, రేపు పొద్దున మీరు నా దగ్గర వచ్చి ఆర్డర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. రేపు సాయంత్రం లోపల ఆర్డర్ తీసుకోండి, అది తప్పకుండా నేను మీకు ఇస్తాం. మీరందరూ కూడా మిమ్మల్ని అందరూ ఒక మాట కోరుతాను, హుస్నాబాద్ అన్ని రంగాల్లో ముందుండాలి, అభివృద్ధికి రావాలి, ప్రజల సమస్యలు పరిష్కరించబడి అందరూ ఆరోగ్యంగా మనశ్శాంతితో ఉండాలని ప్రార్థన చేయండి. ఎప్పుడైనా కూడా సర్వేజన సుఖినోభవ అంటారు, అందరూ కూడా బాగుండాలని కోరుకుంటాం. కాబట్టి ఇక్కడ తొందరగా గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తయి కాలువలన్నీ సస్యశ్యామలమై ఇటు పక్కన మెడికల్ మంచి అద్భుతమైన మెడికల్ సౌకర్యం ట్రీట్మెంట్కి ఇక్కడనే మనం ఏ ఊరికి పోయేటువంటి అవసరం లేకుండా మంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ తోటి ఉండేటువంటి హాస్పిటల్ కానీ ఇతరత్ర అన్నీ రావడానికి ట్రాన్స్పోర్టేషన్ సిస్టంలో అన్ని రకాల సౌకర్యాలు కలిగజేసే ప్రయత్నంలో ప్రజలు మానసికంగా వాళ్ళు వాళ్ళ పనులు శ్రమపడి చేసుకొని ఈ ప్రాంతానికి పేరు వచ్చే విధంగా అన్ని రంగాల్లో విద్య, ఉపాధి అవకాశాలతో సహా అన్ని రంగాల్లో ముందంజలో ఉండాలనేటువంటి మాటని సందర్భంగా కోరుతూ అందుకు సంబంధించినటువంటి భగవత్ సంకల్పం కూడా ఆశీర్వచనం కూడా కావాలి కాబట్టి అది ఏమని చెప్పి కోరుతూ మరొకసారి అందరికీ నా హృదయపూర్వకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ పండుగ ఆనందంగా సంతోషంగా మరి అందరినీ ప్రేమిస్తూ అందరికీ పరస్పర గౌరవంతో పండుగ జరగాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.